నమస్కారం, నేను మీ Rajadhar. ఈరోజు ఒక సినిమా ఫంక్షన్లోనూ శివాజీ గారు ఒక మాట అన్నారండి, ఆడవాళ్ళు నిండుగా కప్పుకొని వస్తే మంచిది కదా, ఎందుకని దీనివల్ల సమాజం పాడైపోతుందని. అతను ఒక మగవాళ్ళకి ప్రత్యేకంగా ఒక ఐకాన్గా నిల్చొని ఇలా మాట్లాడి ఉండొచ్చు. అయితే అది అతను cinema industry కాబట్టి సినిమా వాళ్ళ కోసం మాట్లాడారు. ఇక్కడే కాదండి, హాలీవుడ్లో కానీ దాని తర్వాత బాలీవుడ్లో కానీ ఎక్కడైనా సరే ఆడవాళ్ళు వస్త్రధారణ ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వచ్చిందే సినిమా రంగుల ప్రపంచంలోకి. రంగుల ప్రపంచం అంటే రంగుల ప్రపంచం చూపించుకోవాలా. వాళ్ళు చూసి ఈ సమాజంలో Ladies అందరూ తయారు తయారవుతారు అనేది నిజం. వాళ్ళకి కూడా వాళ్ళ బతకాలి అనే కలర్స్లో ఉన్నారు, బతుకు బతుకుతున్నారు. అయితే పాతకాలంలో ఉన్న లేడీస్కి ఇప్పుడు లేడీస్ కాలం తేడా ఏంటంటే, పాతప్పుడు ఓ సంప్రదాయం, పద్ధతి, విలువలు ఉండేవండి. మన చట్టాల్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ లేవు. ఎందుకంటే ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు ఇలాంటివి ఉన్నాయి కదండి. అవి కూడా తర్వాత మనం మన సంప్రదాయాలు బట్టి మన చట్టాలు ఉండేవి. కానీ ఇప్పుడు వాటిని కూడా పక్కకు పెట్టేయడం వల్ల వీరు ఈరోజు ఇలాగ అంటున్నారు. ఎందుకంటే మా వస్త్రధారణ గురించి మాట్లాడ తప్పు కదా, మీరు జెంట్స్ కోసం ఎవరు మాట్లాడరు, Ladies కోసం మాట్లాడడం ఏంటి, మాకు ఫ్రీడమ్ ఉండదా అని అడుగుతున్నారు. అతని ఉద్దేశం ఏంటంటే సమాజం మా మార్పు వచ్చింది, ఇంకా మారిపోతుంది, ఇంకా రాను రాను ఇలాగైపోతే ఏటైపోద్ది అని భయం మీద ఈరోజు అతను మాట్లాడారు. ఇది మీ ఇండస్ట్రీలో చెప్తానండి శివాజీ శివాజీ గారు. ఎందుకంటే ఇండస్ట్రీలో డైరెక్టర్లు కూడా నిర్మాతలు కూడా ఇదే విధంగా ఉంటున్నారండి. ఎందుకంటే వాళ్ళకి Ladies ఇలాగ వస్తే వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చేట్లు వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. అందువల్ల వాళ్ళు అలాగ వస్తున్నారు చాలామంది. రావాలని నాకు ఎవరికి ఉండదు. అయితే ఒకప్పుడు ఈ కాలం అంతా ఈ కొత్త ఆధునిక విధ సంప్రదాయాలు ఇన్ని భారతదేశ సంప్రదాయం నశించిపోయింది. భారతదేశ సంప్రదాయం అంటే ఒక ఆడవాళ్ళ వల్లే కదండి. ఎందుకంటే జెంట్స్ ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి జెంట్స్ బుద్ధులు ఇలాగే ఉండేవి. Ladies బుద్ధులు రాను రాను డెవలప్మెంట్ అయ్యాయి. మంచిగా వెళ్ళడం లేదు, చెడ్డగా వెళ్తున్నాయని మీ ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. అందరి అభిప్రాయం అదేనండి, మంచిగా వెళ్ళడం లేదు, చెడ్డగా వెళ్తున్నాయని. ఎందుకంటే అంటున్నాను, అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ వారు భారతదేశంలో బెంగళూరులోనూ అందాల పోటీలు పెడితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో అనుకుంటాను, తొంభై ఏడు తొంభై ఎనిమిదిలోను ఆ టైంలో పెడితే మహిళా సంఘాలు బయటకు వచ్చి మహిళల్ని అంత వ్యాపార వేగంగా చూస్తారా మీరు అని చెప్పేసి మీరు తగులెట్టారండి. ఇప్పుడు ఈ మహిళా సంఘాలు ఏంటవే తెలియదు మనకి. సంప్రదాయాలు లేవు, పద్ధతులు లేవు, ఆడదానికి ఆధార శక్తి అన్నట్లు ఉన్నదండి. అంతా ఆడ ఆడవాళ్ళు మాయమైపోయింది మయమైపోయింది అంతనా. వాళ్ళు ఏమంటే చట్టాలు ఉన్నాయండి. ఎందుకంటే దేవుళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా డ్రెస్సులు వేసుకుంటున్నారు. డ్రెస్సుల దగ్గరికి కూడా ఇలా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంటున్నారండి. ఈ సంప్రదాయాలు సినిమా ఇండస్ట్రీకి చెప్తానండి. నిర్మాతలు, డైరెక్టర్లు, అలాగే సరసస్ కూడా ఒక కిస్ సీన్ పెడితే లక్షలు వేసేయండి, కోట్లు వేసేయండి వాళ్ళకి ఫైన్లు. ఇంకా ఇలాంటి సమాజం తయారవ్వదు కదా. మీరు అలా లేరు. ఎందుకంటే ఈ Ladies వల్ల మీరు కూడా డెవలప్మెంట్ అయిపోతున్నారు కాబట్టి మీకు ఇది బాగుంది, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా ఉన్నదండి. మనం ఏం చేయలేమండి. మనం ఎంత అరుచుకున్నా గీ పెట్టినా వీళ్ళు మారరండి. ఒక్కసారి వీళ్ళు డబ్బులు రుచి చూసిన తర్వాత ఇలాగే ఉంటుందండి ఆడవాళ్ళు పరిస్థితి. ఇప్పటికే ఆడవాళ్ళు చెప్తున్నారు చాలామంది, మగాళ్ళతో తిరిగి తప్పేటి, మేము అలాగ ఉంటాము, ఆ విధంగా ఉంటాము అంటే ఇలా డ్రెస్ వేయడం వల్ల, డ్రెస్ వల్ల కాదండి, ఇలా డ్రెస్సుల వల్ల మీరు ఇలా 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 స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అవ్వడం వల్ల మన సంప్రదాయం లేనివి ఇలా వచ్చేది కారణం ఏంటంటే వాటి గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే తప్పు. వెళ్ళండి, చెడుగా వెళ్ళొద్దు అని చెప్తున్నా. అది తప్పుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఏం చెప్పలేము. ఇట్లా కూడా వాళ్ళు చెప్పాలా, వాళ్ళు చెప్పరు, వాళ్ళు మాట వినరు కాబట్టి. డబ్బులు డబ్బుల కోసం ఎంతవరకు వెళ్తారా అని అంటే వీళ్ళుంటే నిర్మాతలు డైరెక్టర్లు ఏం చేస్తారు? వాళ్ళ సంప్రదాయం తీయొచ్చు కదా సినిమాలు. సినిమాలు హిట్ అవ్వాలంటే సెక్స్ వల్ల, సెక్స్ డ్రెస్లు వేసుకోవడం వల్ల సినిమాలు హిట్ అవ్వండి. మంచి సినిమా అయితే హిట్ అవుతుంది. సినిమా ఫంక్షన్లకు ఎప్పుడు బట్టలు వేసుకుని ఎలాగే వస్తారు, సగం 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 సగం. ఇంతకుముందు ఒకలాగా వచ్చేవారు, ఇప్పుడు ఒకలాగా వచ్చేవారు. ఒకప్పుడు cinema industry అంటే భయపడేవారండి, సినిమా ఇండస్ట్రీకి ఆడవాళ్ళు పంపించేవారు కాదు. ఇప్పుడు ఆధునిక సమాజం, ఇప్పుడు కూడా ఎలా మాట్లాడతారా? ఎంతవరకు అయింది డెవలప్మెంట్? శివాజీ గారు మీరు అన్ని తప్పు కాదు, ఎందుకంటే సుమన్ గారు కూడా చెప్పారు చాలామంది, మీరు ఎక్కడ తిరిగినామా దేవుడి దేవుడి దగ్గర దగ్గర కూడా మీరు ఇలాగే వస్తారు డ్రెస్సులతో. మీరు ఈ ఎలాగున్నదంటే ఈ సమాజం ఒక సినిమా యాక్టర్ల గురించి చెప్పడం లేదండి, మొత్తం అందరూ అలాగే ఉన్నారండి. సినిమా దేవాలయాల్లోకి వెళ్తే మగాళ్ళ మీద పడిపోతున్నారండి Ladies. తిరుపతిలో వాటిల్లో మనం చూస్తే సిగ్గేస్తుంది. మగాళ్ళు మంచిగా ఉండిపోతున్నారు, ఎందుకు మనం చూస్తున్నాం. స్వామాల దగ్గర నుంచి భవానీ మాల అందరూ వేస్తున్నారు, Ladies ఏం వేస్తున్నారు? భక్తి భక్తి అంటున్నారు. ఫోన్ మంచిదేనండి, ఇలా ఉన్న బుద్ధులు ఉన్న వాళ్ళకి దేవుడి దగ్గరికి వెళ్ళడం కూడా మంచిది కాదు, ఎందుకంటే తప్పు తప్పే కదా అది. అది అది తెలుసుకుని వెళ్ళడం మానేసి ఉంటారు అంతే అనుకుంటున్నాను. ఓకే అండి శివాజీ గారు, మీరు అన్ని దానికి నేను కొన్ని బ్యాడ్ కామెంట్లు అంటే కొన్ని నాకు అన్నారు, అలాగే అనకూడదు, వాళ్ళకి ఎక్కడో రియాక్ట్ అవుతుంది కామన్గా, తప్పది. మీరు Ladies బట్టలు కప్పుకోమని చెప్పడం అనేది తప్పు కాదు, మన సంప్రదాయం ప్రకారం ప్రతి మగవాడు కూడా అలాగే ఉండాల్సి వస్తారు అనుకోండి. ఒకప్పుడు ఆడవాళ్ళని చూసి దండం పెట్టాలనిపించింది, ఇప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. సమాజం మారాల అంటే మార్పు ఆడ ఇలా ఉంటే మా సమాజం ఏటైపోతుంది భయం మాట, ఇంకేట్లేదు మగవాళ్ళకి. ఎందుకంటే మగవాళ్ళు మంచి వాళ్ళ చెడ్డలు అంటే బుద్ధులు మాత్రం చెడ్డవమ్మ, బతుకు మిమ్మల్ని పోషించే విధానం అంతా మగవాళ్ళకి కరెక్ట్. మీరు పోషిస్తారా? పోషించరు కదా.
నెక్స్ట్ జనరేషన్ పోషిస్తారులేండి, ఎందుకంటే మీకు రకరకాల లెక్కలు లెక్కలు వచ్చేసాయి కాబట్టి. ఓకే శివాజీ గారు, మీకు మేము సపోర్ట్ చేస్తున్నాం. కొందరు కొందరు సపోర్ట్ చేయాలండి, ఎందుకంటే సమాజం ఇలాగ అయిపోతుంది. అంటే అందరూ ఆడవాళ్ళు ఇలా ఉంటారని చెప్పను, కొందరు ఉంటుంది మనసులోనూ, పైకి చెప్పలేరు, అంతే తేడా. ఇప్పుడు అందరికీ నమస్కారం అమ్మా. ఎందుకంటే అలా ఉండాలి లేడీస్కి, అలా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ అలా పెంచండి, మంచిగానే కొత్త తరాన్ని సృష్టించండి.